జిల్లా అధికారులు మీటింగ్లకు వచ్చి మాట్లాడమే గానీ గ్రామస్థాయిలో రైతుల వద్దకు వెళ్లి వారికి ప్రభుత్వం నుంచి అందే రాయితీల గురించి గానీ, సరికొత్త ఆవిష్కరణల గురించి గానీ చెప్పడం లేదని మంత్రి ఆనం రాంనారాయణ రెడ్డి అన్నారు. జిల్లా స్థాయి అధికారులు ఎవరూ మండల పరిషత్ సమావేశాలకు హాజరు కావడం లేదని, క్షేత్రస్థాయికి వెళ్లకుండా సమస్యలు ఎలా తెలుస్తాయని ఆయన ప్రశ్నించారు. నెల్లూరు జిల్లా పరిషత్ సమావేశంలో మంత్రులు ఆనం రాంనారాయణ రెడ్డి, నారాయణ సహా ఎంపీ, ఎమ్మెల్యేలు పాల్గొన్నారు.
ఆఫీసర్లు కూడా వాళ్ళకున్న నాలెడ్జ్, టెక్నాలజీని అక్కడ గ్రామాల్లో ఉన్న రైతులకు అందించాలి. ప్రభుత్వం నుంచి ఇచ్చేటువంటి టార్గెట్ కానీ, సబ్సిడీస్ కానీ, లేదా వీళ్ళకు ఉన్నటువంటి టెక్నాలజీ ట్రాన్స్ఫర్స్ కానీ, ఇవన్నీ కూడా గ్రామ స్థాయికి వెళ్ళాలి. లోయర్ లెవెల్ వరకు ఈ డిస్కషన్ చర్చకు వెళ్ళట్లేదు. ఇక్కడ మనకు అర్థమవుతా ఉంది. All the district officers and divisional level officers, they have to go to mandal level discussion. At least mandal Praja Parishad meeting, mandal general bodies, అక్కడ గ్రామ సర్పంచులు కూడా వస్తారు, వాళ్ళతో చర్చించండి. చర్చించిన తర్వాత మీకు ఏదైనా కొన్ని గ్రామాలు అక్కడ ఆ వచ్చినటువంటి సర్పంచులు కానీ, ఎంపీటీసీ మెంబర్లు కానీ, మా గ్రామాల్లో ఇది ఉందంటే let them go to farm, let them go to village. గ్రామ స్థాయికి పోయి చూసినప్పుడు మాత్రమే దీనికి పరిష్కారం వస్తుంది. ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రతి రాయితీ అది ఎంత నిధులన్నా రానివ్వండి, అవి చివరి దాకా చేరుతాయి. అసలు రైతులకి చాలా మందికి మీరు దేనికి సబ్సిడీ ఇస్తున్నారు, దేనికి మనం డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం అనేటువంటిది చాలా మందికి తెలియదు. కాబట్టి మీరు మండల లెవెల్కి పోయి విలేజ్ లెవెల్కి పోతేనే కరెక్ట్గా ప్రభుత్వం ఇచ్చేది చేరుతుంది.